Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫిట్నెస్ విషయంలో విరాట్ కోహ్లీనే నెంబర్ వన్ అని టీమిండియా నయా హిట్టర్ రింకు సింగ్ అన్నారు. ఫిట్నెస్ విషయంలో కోహ్లీతో మరే ఆటగాడు పోటీ పడలేరని చెప్పాడు. జట్టులోని మిగతా ఆటగాళ్లంతా కోహ్లీని చూసి ఫిట్గా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రింకు సింగ్ విరాట్ కోహ్లీ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఫామ్ కోల్పోయినప్పుడు ఎలా ఉండాలనే విషయంలో కోహ్లీ ఇచ్చిన సలహా తనకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకొచ్చాడు. ఫామ్ కోల్పోవడం ప్రతి క్రికెటర్ జీవితంలో సర్వసాధారణమని, అతిగా ఆలోచించకుండా ఉండాలని కోహ్లీ సూచించాడని రింకు సింగ్ చెప్పుకొచ్చారు. విరాట్ కోహ్లీతో కలిసి బ్యాటింగ్ చేయడం ప్రతి ఒక్కరి కల. నాకు కూడా ఆయనతో కలిసి బ్యాటింగ్ చేయాలనుంది అని రింకు సింగ్ చెప్పుకొచ్చారు. ఐపీఎల్ సందర్భంగా కోహ్లీ ఇచ్చిన బ్యాట్ను నెట్స్లో విరగొట్టానని చెప్పిన రింకు సింగ్ ఆ విషయం చెప్పేందుకు చాలా భయపడ్డానని గుర్తు చేసుకున్నాడు. బ్యాట్ విరిగిన విషయం కోహ్లీకి చెప్పేందుకు నేను చాలా భయపడ్డాను. ఏం మాట్లాడకుండా వెళ్ళి అతనికి విరిగిపోయిన బ్యాట్ని చూపించాను. మీరిచ్చిన బ్యాట్ నెట్స్లో ఆడుతుండగా విరిగిపోయిందని చెప్పాను. కోహ్లీ బాయ్ మరో బ్యాట్ ఇస్తారని ఊహించలేదు. ఐపీఎల్ సందర్భంగా బెంగళూరులో కోహ్లీ బాయ్ నాకు మొదటి బ్యాట్ ఇచ్చారు. నాకు మంచి బ్యాట్ కావాలని చెప్పాను. వెంటనే కోహ్లీ బాయ్ నాకు బ్యాట్ ఇచ్చారు. ఆ బ్యాట్తో నెట్స్లో బిగ్ షాట్ ఆడుతుండగా విరిగిపోయింది అని రింకు సింగ్ చెప్పారు. మరి మీలో ఎంతమందికి కోహ్లీ ఫిట్నెస్ అంటే ఇష్టమో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.